వచ్చేసిండు. నమస్తే అన్నా.
నమస్తే.
ఎంతున్నారా? అరే మైక్ మైక్ రా.
I love you.
Baby, he loves you, he loves you, he loves you so much.
So welcome back to Gangu family. ఇవాళ అయితే మనకి సినిమా auditions అయితే అవుతున్నాయి. ఏం లే, మనకు ఒక hero కావాలి. hero కూడా ఉన్నాడు ఈయనే. hero అన్నా, హీరోని పిలువురానా? హీరోని చూస్తే పరిచయం అయిపోతారు, కాలి రెక్కలు వచ్చేస్తాయి చూడరు. కాలి మా hero అయితే వచ్చేసిండు వచ్చేసిండు. నమస్తే అన్నా.
నమస్తే.
అన్నా హీరోనా? ఏం లే అన్నా, నీకు auditions ఉన్నాయి, ఇలా నించో.
ठहरो ठहरो।
hero నువ్వు ఎవరానా? ఈయనకే ఈయనా?
ये
సారీ సార్, ముట్టుకున్నందుకు ఏమనుకోకరి.
जल्दी
సార్ ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు hero లెక్క?
ठहरो भाई, इधर ठहरो भाई, इधर ठहरो।
మంచిగుందా సార్ మీకు hero అనిపిస్తుంటే?
ఇది బానా బానా.
చూ చూసిరు కదా, మొత్తానికి అయితే మన hero అయితే ఉన్నాడు ఈడ. ఏం లే, మనం ఒక auditions పెడుతున్నాం, మళ్ళీ మన irfan అయితే సెలెక్ట్ అయిపోయింది hero లెక్క. కంగ్రాచులేషన్ మామా. ఇప్పుడు మనం మే ఆగరా, వద్దు వద్దు
భయపడ్డాడా భయపడ్డాడా?
తెలుసారా నీకు?
इधर इधर आओ, इधर इधर।
సార్ వద్దు వద్దు వద్దులే వద్దులే వద్దు, నాకో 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 పట్టుకో పట్టుకో.
हाँ छोड़ो, नक्को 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 भाई नक्को, इधर ठहरो,
టైరో టైరో అచ్చ టైరో, బాత్ కరో బాత్ కరో.
बात करो
ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏమేం చేస్తామంటే Irfan ట్రైనింగ్ ఇస్తాం. అంటే ఏంది irfan ఎట్లా ఏడుస్తాడు, అని ఎట్లా ఏడుస్తాడు, ఏంది అసలు irfan యాక్టింగ్ ఎట్లా చేస్తాడు, అవన్నీ అలా వీడియోలో అయితే చూపించేస్తాము.
इधर इधर।
ఏమంటారు irfan? ఏ కాదురా, యాక్టింగ్ చేస్తావు కదా, hero కావాలా నువ్వు?
అతి తీసా ఇది కావాలా?
hero అవుతావు కదా. మా అయితే hero అయిపోతుండు ఇవాళ, ఎవ్వనికి వినేదే లేదు మావాడు. ఏమంటారా మామా?
ఆ.
ఏమైంది? Right, okay okay, done done. షూరు ఇప్పుడు మనం మేము పియ్యనా ఇంకి? అరే భయా, ఇడు పియ్యను కూడా పెట్టుకుని భయ అప్పుడే. ఇంక నీళ్ళు తాపించుడు ఒకడు, ఊపెట్టోడు ఒకడు, ఏంది రాబోయ్ ఇది? సార్ ఎన్ని సినిమాలు చేసారు సార్ మీరు ఇంతవరకు? ఎన్ని సినిమాలు చేసారు? అయ్యి ఇప్పుడు కూడా ఏమైంది? యాక్టింగ్ యాక్టింగ్ అప్పుడే స్టార్ట్ చేస్తాను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సరే ఇప్పుడు మనం irfan ఎట్లా ఎట్లా యాక్టింగ్ చేస్తాడో మీ అందరు చూపిస్తా. మా hero గాడు అయితే మంచి hero గాడు అంటున్నా, సారీ. మా hero గాడు అయితే మంచి hero గాడు అంటున్నా, సారీ.
మా hero గారు అయితే మంచి యాక్టింగ్ చేస్తాడు. సార్ ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయారు అనుకో, మీరు ఎట్లా ఏడుస్తారు? ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయారు అనుకో ఎట్లా ఏడుస్తావు? అలా చూసాడు ఎట్లా ఏడుస్తావు? మంచిగా ఏడవాల. చూసిరు కదా, ఎవరైనా చచ్చిపోతే మా hero ఇట్లా ఏడుస్తాడు. అరే చూసిరు కదా, మా మా సారు కొత్త హీరోకి ఏం చెప్పలేకపోతున్నా, చెమటలు పట్టేస్తున్నాయి, చెమటలు పుట్టిస్తుండు మా మా hero. సావు ఉంది బాయ్. అరే చచ్చిపో చిన్న, చచ్చిపో. అరే చిన్న చచ్చిపోరు నువ్వు, ఇది వాడుకో. రైట్, ఇప్పుడు సావు ఉంది, ఏడు ఎట్లా ఏడుస్తావు? ఏడువురా ఏడువురా ఏడువురా
నాకు
అంటాడేమ్రా ఏడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటా.
చూసిరు కదా, మన irfan గాడు అయితే మంచిగా సెలెక్ట్ అయిపోయిండు ఒక hero. ఇప్పుడు మా irfan సెలబ్రేట్ చేసి సపోర్ట్లు కొట్టరా, సపోర్ట్లు కొట్టు hero, సపోర్ట్లు కొట్టరా, సపోర్ట్లు కొట్టు hero. చూసిరా మా సెలబ్రిటీని, కాలు ఎవ్వనికి వినాడు, కాలు మౌనవ్రతం చేస్తుండు మా irfan. ఎలా అవునా irfan?
నాన్న.
అమ్మోడి అలా మౌనవ్రతం చేస్తుండు. జరేమని చేయరా నీ కాలు మోక్తా, ఈతోటి ఎన్ని చింతలు పడుతున్నారా నాయన, నువ్వు పీరా జరా ప్లీజ్ రా, ప్లీజ్ రా. చూడు నేను ఎంత బతిమలాడుతున్నావు ఒక కంటెంట్ గురించి ఇంతగానో. మీ అరే irfan నీ కాలు మోక్తా చెయ్యరా. అయితే irfan చూడుర్రి, మేము ఏ చే ఏది చెప్తే అది చేస్తాడు, మంచి మంచి యాక్టింగ్లు అయితే చేస్తాడు. చూడుర్రి, మేము ఇద్దరం ఏడుస్తాం, ఆడు కూడా ఏడుస్తాడు. ఏడువురా ఇజ్జత్ పోతుందిరా, ఏడువురా ఇజ్జత్ పోతుందిరా, అరే ఏడువురా ఇజ్జత్ ఇజ్జత్ పోతుంది, ఏడువురా. irfan irfan ఇద్దరు దేఖో పైలే తూ hero నై, hero నై మారో వన్ టూ త్రీ ఫోర్. ఏమైందిరా, బాత్రూమ్ వస్తుందా irfan?
అపాటు
బాత్రూమ్ వస్తుందా? మా hero అయితే ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో దుంకిండు. మా hero స్విమ్మింగ్ పూల్లో దుంకి స్విమ్మింగ్ అయితే కొడుతుంది. స్విమ్మింగ్ కొట్టు irfan, స్విమ్మింగ్ కొట్టు, మారో స్విమ్మింగ్ మారో. డిప్స్ డిప్స్ కూడా కొడుతుండు మా hero. అట్లాంటి ఇట్లాంటి కాదు, ఇప్పుడు ఒక పిల్ల వస్తే ప్రపోజ్ కూడా ఎట్లా చేయాలో మా హీరోకి తెలుసు. ఏమంటావు hero? Heroine I love బోల్తే, I love బోల్తే.
I love you I love you.
I చూసిరా అప్పుడు మన irfan అయితే ఒకళ్ళకి ప్రపోజ్ చేస్తాడు. కానీ ఎట్లా చేస్తాడంటే hero hero చేసినట్టే చేస్తాడు. ఏమరా irfan చేస్తావా?
ఇచ్చా బక్క బరబల్ హండ్రెడ్ పర్సెంట్.
పక్కా బరాబర్ హండ్రెడ్ పర్సెంట్. చేయకపోతే
చేయక పక్కటు
వేస్ట్. మళ్ళా నువ్వు పట్టుకో పట్టుకో. ఐసా ఐసా ఆకే ఇగో ఐసా ఏకే I love you బోల్నా బోలో బోలో బోలో.
I love you. I love you.
Baby, he loves you, he loves you, he loves you so much.
అట్లా కాదురా, ఇగో ఇద్దరా నాకు కాలు నొప్పి ఉందిరా. ఇగో ఇగో ఇద్దరు దేకో ఉదర్ లడికే ఐసా ఆనా ఐసా కర్నా ఐసా ఏకే I love you బోల్నా. చూడు రే ఇప్పుడు మన irfan అయితే I love you కూడా చెప్పించిండు కదా. నెక్స్ట్ మన irfan గాడు పాట పాడతాడు. రాదు అది కూడా ఈయనకి రాదు కదరా.
దాదా ఇషా పాట పూజ
వస్తుందా? పక్క వస్తుందా పాట? ఏమో పాట పాడతాడు వీడు, ఏం పాట పాడతాడు వీడు? మల్లెల వాన
పల్లెలవాన
మల్లెల వాన
పల్లెలవాన నాటన
నాతోనా
మనసంతా మధుమాసంలా విరబూసే.
మనసంతా మధుమాసంలో.
చట్ట
చెప్పురా పాడవా?
నలప
పెట్టేయాలా ముద్దు?
పుడ్డు బిడ్డ బుడ్డ
ముద్దు పెట్టాలా? కొడుతున్నాయేమ్రా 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 ఎంతున్నావురా నువ్వు? అరే మైక్ మైక్ రా. చూసిరా మన irfan ప్రపోజ్ చేసిండు, పాట పాడిండు, ఇంకేం కావాలా కాక. నెక్స్ట్ అయితే మన గుట్ట లేకుండా నేర్పించడానికి గుట్టలు చూడరే. అరే దారా irfan, గుట్ట ఎట్లా ఎక్కుతా? ఎక్కురా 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 మామ ఎక్కు.
ఇక్కడ అవ్వ
పునరహరి పుట్టలెక్క గలవా.
ఏ ఈ గిదెక్కుతలేమురా నువ్వు? ఎక్కువ ఎక్కేసిండు రేడు, ఎక్కేసిండు రా. నించో నించో ఎక్కి నించో ఎక్కి నించో. ఛాలెంజ్ ఛాలెంజ్ నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తే ఎక్కితే ఎక్కురా రే. వీడు ఇంత ఈజీగా ఎక్కేసి ఏం కట్టపోయాడు. రే అటు పడగలరు రే. గుంట గుంత దిగు గుంత దిగు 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 గుంత దిగు.
తీ.
జారకు రా జారకు రా. చూసిరా irfan ఆడు మంచి మంచి గుట్టలు కూడా ఎక్కడికి వచ్చేసింది చిన్నప్పుడే. ఓ నా నురికి ఎట్లా కొట్టాలో అవన్నీ నేర్పించేసిన. జల్లురికి రారా భయ్. చూడు రా ఎట్లు ఓని కొడతారా వేరే వాళ్ళని కొట్టమన్నా ఈడు ఓని కొట్టడానికి వస్తుంది నాకు అర్థం. అబ్బో నా ముట్టి మీద కొట్టిండ్రా ఈడు. అరే నన్ను కొడుతున్నాం రా.